కానానికి వచ్చింది రామాయమ్మ. అక్కడ అన్నదమ్ములకు వచ్చింది కరువు, అన్నదమ్ములకు వచ్చింది, తల్లిదండ్రికి వచ్చింది, ఆ దేశానికి అంతా కరువు వచ్చింది.
ఆహా,
ఆ దేశానికి కరువు వస్తే అక్కడ ఒక ఉత్తరం ఏం రాస్తున్నారు రాజులంటే, ఎక్కడైనా బరగాలం ఉన్నట్లయితే, ఎక్కడెక్కడైతే ఆహారం దొరకనట్లయితే, అరే ఐగుప్తుకి రండి మహారాజా, ఐగుప్తుకి రండి మహారాజా, ఐగుప్తు దేశంకి వచ్చి
ఏం రాస్తున్నారు? ఆహా, అవును, ఐడెంటిటీ కార్డులు రేషన్ కార్డులు తెచ్చి
ఐగుప్తు దేశానికి మరి మీరు వచ్చి మీ పేర్లు రాయించుకొని నమోదు చేసుకొని
నమోదు చేసుకొని
అవును
ఒక ఆధార్ కార్డు లాగా తయారు చేసుకొని మరి మీకు ఎంత భత్యం పడుతుందో నెలకు, ఒక్క మనిషికి నెలకు ఎంత పడుతుందో అంత ఉచితంగానే మాయమ్మ ఇస్తామన్నాడే మాయమ్మ.
అవును అవును.
ఆ రూపాయి కిలో రాబియమా ఇస్తామన్నాడే మాయమ్మ. ఆ కంట్రోల్ బియ్యము మాయన్న, ఆ కంట్రోల్ బియ్యము రోమరాజా, ఆ ఏసము చేసిండు రోమరాజా. కంట్రోల్ బియ్యము యోసేపు ఈ విధంగా ప్రజలను నడపాలని చెప్పి దేశాన్ని నడిపించే ఆ నాయకునికి చేసి, అందుకే ఆయన ఇది బతకబెట్టాలంటే, ఇవి కూడబెట్టాలంటే ఎవరి వశం అంటే అది ఎవరి వశం కాదని, అది నీవే చెయ్యాలి రో యోసేపు, నీవే చెయ్యాలి రా యోసేపా, నీవే నడిపి రో యోసేపా.
అవును అవును.
ఈ విధంగా వీళ్ళు తయారయ్యి ఈ వర్తమానాలు, ఈ ఫోన్లు ఇవన్నీ చేయంగానే మరి కానాన్ దేశానికి ఈ వర్తమానం వచ్చేసింది.
వచ్చేసింది.
అప్పటి నుండి కొడుకు పోయినప్పటి నుంచి యాకోబు అక్కడ పిల్ల వాళ్ళందరూ పెద్ద బాధతో ఉన్నారు, కొడుకు చచ్చిపోయిండని.
అవును,
కానీ తల్లిదండ్రికి కొడుకు చచ్చిపోయిండని అర్థం ఉన్నది.
బాధ ఉన్నది.
అయితే అప్పుడు వాళ్ళకు కూడా కరువు వచ్చింది. ఇక ఎట్లా చేయాలి అంటే ఐగుప్తు దేశంలో ఎవరో కొత్త రాజు వెళ్ళిండట, వచ్చిండట, ఉత్తరాలు వచ్చినాయి.
వచ్చిందంట. అవును
ఆ కొత్త రాజు మరి రూపాయి కిలోల బియ్యం ఇస్తాడంట.
అవును,
మళ్ళీ మీరు 10 రూపాయలు ఇచ్చినట్లయితే మీకు 20 రూపాయల 20 కిలోల బియ్యము ఇస్తాడని వాగ్దానం చేసిన.
బియ్యం. అవును.
కొడుక, నా పెద్ద కొడుక రూబేను, సీమోను,
అబ్బనప్ప.
నాయనా, ఓహో
లేయా, కొడుకులారా మీరు అందరు కలిసి, అందరు 10 మంది కలిసి కొడుక 10 గాడిదలను తీసుకొని ఐగుప్తు దేశం పోయి ధాన్యం కొనుక రాపండి కొడుక, నీ పైసలు ఇచ్చిండు అయ్యా.
ఆహా ఆహా
సంచులు గించులు తీసుకొని
ఆహా
ఆ ధాన్యం తీసుకురానికే పోయిండ్రు అయ్యా.
ఆహా.
తానే తందన తానే తందానా, అయ్యో తందానా తానే తానే తందన తానే తందానా.
తందానా అయ్యో తందానా తనే తందానా.
ఆ ముద్దుల కొడుకు యోసేపు
అయ్యో తందాన తన తందాన.
ఆ ముద్దుల కొడుకు యోసేపురా,
అయ్యో తందాన తన తందాన.
ఆ ఎరగని కొత్త దేశమురా,
అయ్యో తందాన తన తందాన.
ఆ భాగ్యము మనకు ఇస్తాడా?
అయ్యో తందాన తన తందాన.
అయ్యో ఎక్కడ ఉన్నావు ఏమో
అయ్యో తందాన తన తందాన.
నా మనవి అలాగించయ్యా.
అయ్యో తందాన తన తందాన.
యా నా దేవా, నాకు నా తండ్రి, నా ప్రభు అని యాకోబు అక్కడ ప్రార్థన చేసి 10 మంది కొడుకులకు 10 గాడిదలను కట్టించి, కొడుక ఇక పైసలు కూడా తీసుకపోండి, ఎన్ని అడిగితే అన్ని ఇచ్చి మనకు కూడా పెద్ద రాజుల ముట్టి యోసేపు మన ఇంటికి వెళ్ళి ఎప్పుడైతే పోయిండో ఈ కరువు బాధ వచ్చేరా.
కాపాడి బియ్యము. అవును అవును.
అయ్యో తందాన తన తందాన.
అయ్యో ఆ కరువు బాధలు వచ్చేనా,
అయ్యో తందాన తన తందాన.
ఆ కరువు తట్టుకోలేదండి,
అయ్యో తందాన తన తందాన.
ఆ కరువు బాధకు తట్టుకోలే.
అయ్యో తందాన తన తందాన.
దేవా
యెహోవా
అయ్యో
తందాన తన తందాన.
ఆ రాజ్యము పాడు వాయేనా, ఆ దేశము పాడు వాయేనా. కుమారుడా
అయ్యో తందాన తన తందాన.
నీవు వెళ్ళినప్పటి నుంచి
అయ్యో తందాన తన తందాన.
ఆకాశమంతా కరువచనా,
అయ్యో తందాన తన తందాన.
దేశానికి కరువు వచ్చేనే, ఆ దేశమంతా కరువచనా,
అయ్యో తందాన తన తందాన.
ఆ దేశము అంతా కరువచనా.
అయ్యో తందాన తన తందాన.
ఓహో నా కుమారులారా, కుమారుడా.